బుజ్జి వెళ్ళడం చూడడం క్షణం ఆలస్యమైనా రమ్య విషం తాగి చనిపోయి ఉండేది. అయితే బుజ్జి చూసి తన తల్లికి సర్ది చెప్పి తీసుకుని వస్తాడు. తల్లిని నేనే చూసుకోవాలి, చెల్లిని నేనే చూసుకోవాలి, మీ ఇద్దరు ఇలా ఏడుస్తూ ఉంటే నేను ఎక్కడ పడేను, రండి అంటూ తీసుకుని వెళ్తాడనమాట. అయితే ఇంటికి వెళ్ళిన రమ్యకి డాక్టర్ నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది. బుజ్జి రిపోర్ట్స్ అవన్నీ చూపించి, మామూలుగా ఏంటి మనసు మార్చుకుంటుందేమో ఆ రిపోర్ట్స్ చూసిన తర్వాత ఏనైతే అనుకుంటే, కానీ రమ్య రివర్స్ అవుతుందన్నమాట. ఈ ఫేక్ రిపోర్ట్స్ అన్నీ తీసుకొచ్చి నన్ను మభ్య పెట్టాలనుకుంటున్నారా, మీరందరూ కలిసి ఆడుతున్న నాటకాలు ఇవి, చంపి పడేస్తాను ఏమనుకుంటున్నారు అంటూ డాక్టర్ని తిడుతుంది. అలాగే ఆదికేశవుని ఈ జన్మలో క్షమించను, నాకంత మోసం చేశాడు, నా కడుపులో బిడ్డ చనిపోవడానికి కూడా కారణం అన్నట్టు మాట్లాడుతుందనమాట. అదంతా కిటికీలోంచి వింటాడనమాట ఆదికేశవ. ఎంత నచ్చ చెప్పాలన్నా నిజం తెలిసేలా చేసినా కూడా రమ్య వినిపించుకోవడం లేదు, నేను దూరం అయితేనే సంతోషంగా ఉంటానంటుంది అనుకొని వెళ్ళిపోతాడు. అయితే ఈ రమ్య ఏం చేస్తుందంటే ఆదికేశవకి తనకి సంబంధించిన జ్ఞాపకాలు ఏవి నా కళ్ళ ముందు ఉండకూడదు, అవి తీపి జ్ఞాపకాలు అనుకున్నాను, ఇప్పుడు నాకు అవే విషమవుతున్నాయి అని చెప్పని అన్ని మూట కట్టి తగలబెట్టాలనుకుంటుంది. ఇక కేశవ వాళ్ళ పిన్ని వద్దమ్మా తెగేదాకా లాగొద్దు, నేను చెప్పేది విను అని అంటున్నా కూడా నీకు నేను కావాలా ఆయన కావాలా తేల్చుకున్నట్టు మాట్లాడుతుంది. నాకు మీ ఇద్దరు రెండు కళ్ళ లాంటి కళ్ళ లాంటి వాళ్ళు అని చెప్తే ఎవరి మీదైనా ఒకరి మీదనే ఉండు, లేదంటే నీతో ఉన్న బంధం కూడా తెంచుకోవాల్సి వస్తుంది అని ఖరాఖండగా చెప్పేస్తుంది అనమాట. ఆ మాటలు చాలా బాధపడుతుంది వాళ్ళ చిన్నత్తయ్య. కానీ రమ్య అన్నిటికీ అంటే జరుగుతున్న వాస్తవాలను కూడా అపార్థం చేసుకొని అటు కేశవుని దూరం చేసుకుంటుంది, ఇప్పుడు వాళ్ళ చిన్నత్తయ్యని కూడా దూరం చేసుకుని ఒంటరిగా బతకాలి అన్నట్టు నిర్ణయం తీసుకుందనమాట.